నమస్కారము. మా వారణాసి యాత్రలో మూడవ రోజు గయని ముగించుకొని సాయంత్రం 5 గంటలకు అయోధ్యకు బయలుదేరాము. ఈ అయోధ్య దాదాపు 450 కిలోమీటర్లు పైచిలుకున్నది. ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణము. క్రొత్తగా నిర్మించినటువంటి దేవాలయాన్ని 2024 జనవరి 23న ప్రారంభించిన విషయం మీకందరికీ తెలిసిందే. ఈ అయోధ్య నగరాన్ని సాకేత నగరం అని కూడా అంటారు. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. సరయూ నది ఒడ్డున ఉంది. ఇది సప్తమోక్షపురాలలో మొదటిది. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారక ఇవి సప్తమోక్షపురాలు అంటారు. వెహికల్ దిగి ఇలా అయోధ్య పురవీధుల్ని లో నడుస్తున్నాము. దేవాలయం వైపు నడుస్తున్నాము. అప్పటి పురాతన రామ మందిరాన్ని 1528-29 సంవత్సరాల్లో మొఘల్ చక్రవర్తి బాబర్ ధ్వంసం చేసిన విషయం తెలిసింది. తరువాత ఏర్పడిన బాబరీ మసీదును 1992లో కరసేవకులు దాన్ని ధ్వంసం చేసి తిరిగి రామమందిరం నిర్మాణానికి వాళ్ళు శ్రీకారం చుట్టినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. 2019లో సుప్రీంకోర్టు హిందువులకి అనుకూలంగా తీర్పునివ్వడము, అంతేకాకుండా ముస్లిం సోదరులకు మసీదు నిర్మాణానికి పక్కన స్థలాన్ని కేటాయించారు. ఇలా పురవీధుల్లో దేవతా విగ్రహాలని తయారు చేసేటువంటి ఇలాంటి పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ అనేక శివలింగాలు, దేవతా మూర్తులు వాళ్ళు ఇక్కడ తయారు చేయటాన్ని మీరు చూస్తారు. అంటే ఈ పురవీధుల్లో నడుస్తూ ఉంటే మనకి దివ్య రూపాలు, ఈ విగ్రహాలు మన కంటపడతాయి. అందరికీ తెలిసిందే, బాలరాముడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ తెరవబడినటువంటి దేవాలయంలో రామ్లాలా అంటే రాముడి యొక్క బాలుని రూపం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. దేవాలయం కూడా అద్భుతమైనటువంటి నిర్మాణంతో ఈ పురాతనమైనటువంటి కట్టడాలు పాత శిల్పి సౌందర్యంతో మన కళ్ళకు కట్టినట్టు కనబడుతున్నాయి. వేసవి అయినప్పటికీ కూడా భక్తులు ఏమీ లెక్క చేయకుండా పురవీధుల్లో దైవ దర్శనానికి, రామ దర్శనానికి జై శ్రీరామ్ అంటూ ముందుకు వెళ్ళడం మనకు బాగా కనబడుతుంది. ఇక్కడ ప్రతి చోట జై శ్రీరామ్ అనేటువంటి ఆ నామ సంకీర్తన బాగా మనకు కనబడుతుంది. భక్తులు కూడా బాగా ఉత్సాహంగా ముందుకు వెళ్ళటానికి మనం చూస్తున్నాము.
నూతన దేవాలయము లేదా నూతన నిర్మాణము ప్రారంభించి 3 నెలలు అయినప్పటికీ కూడా ఇంకా రద్దీ ఏమీ తగ్గలేదు. బాగా జనాలు రావటాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. దాదాపు మిట్ట మధ్యాహ్నం 1 గంట అయినప్పటికీ కూడా క్యూలు పూర్తిగా నిండి ఉన్నాయి. అయితే మా అదృష్టం కొద్దీ మనకిక్కడ ఉన్నంత ఎండ తీవ్రత లేకపోవటము మాకు అదృష్టమయంగా అనిపించింది. ఈ కుడివైపు మార్గంలో హనుమాన్ లేదా హనుమంతుడి యొక్క దేవాలయానికి వెళ్ళవచ్చు. ఇవి పురవీధులు చూడండి ఎంత రద్దీగా ఉన్నాయో. ఇక్కడ ఈ దివ్యమంగళ స్వరూపమైనటువంటి ఈ భవ్య మందిరాన్ని మన ప్రధాని జనవరి 23, 2024 తేదీన ఓపెన్ చేశారు. చూడండి ఎంత సుందరంగా ఉన్నాయో, చెక్కినట్లుగా తీర్చిదిద్దినట్టుగా ఉన్నది దేవాలయము. ఈ భవనాన్ని విజయరాఘవ మందిరం అంటారు. సరయూ నది ఒడ్డున రామ్కీ పైడి ఘాట్ చూడండి, రాత్రిపూట ఎంత సుందరంగా ఉందో. దేవాలయ సందర్శనానంతరము ఇలా బయటికి వచ్చి సరయూ నది వైపు వచ్చాము. సరయూ నది చూడటానికి చాలా అందంగాను ప్రశాంతంగాను ఉంది. సాయం సంధ్య వేళల్లో మరి కాస్త అందంగా కనబడుతున్నది. చూడండి, ఇదే సరయూ నది. ఇక్కడ బోట్ షో ఉంది. అంతేకాకుండా గంగా హారతిలాగా ఇక్కడ కూడా హారతి ఇస్తారు. దానిని చూడటానికి భక్తులు రెడీ అవుతున్నారు. ఇలా బోట్లలో కాస్త ముందుకు వెళ్ళి అక్కడి నుంచి హారతి చూడటము ఒక అలవాటు. ఈ నదిలో కూడా భక్తులు బాగా స్నానం ఆచరిస్తున్నారు. రాముడు జన్మించింది ఇక్కడే, అంటే అయోధ్యలోనే అని చెప్పడానికి సరయూ నది కూడా ఒక ప్రధానమైన భూమికగా ఉంది. ఎందుకంటే రాముడు పుట్టింది సరయూ నది ఒడ్డున కాబట్టి ఇక్కడే పుట్టాడు అని కోర్టులో కూడా వాదించగలిగారు. ఈ విధంగా సాయంత్రం పూట అయోధ్య అందాల్ని కాసేపు తిలకించాము. రాత్రిపూట రంగుల లైట్లతో వీధులు ఈ విధంగా వెలుగిపోతూ కనపడ్డాయి. ఈ విధంగా మా నాలుగో రోజు యాత్ర అయినటువంటి అయోధ్యను ముగించుకొని హిందువులకి అతి పవిత్రమైనటువంటి నైమిశారణ్యాన్ని ఐదవ రోజు యాత్రగా దర్శించడానికి మేము బయలుదేరాము. ఈ విధంగా మాకు ఒక అందమైనటువంటి తృప్తినిచ్చింది అయోధ్య.
ఆ అయోధ్యలోని రామ మందిరం యొక్క ఆ భవ్య రూపాన్ని మనస్సులో అలానే నిలుపుకొని ఆ దృశ్యాన్ని ఊహించుకుంటూ అలా నైమిషారణ్యం వైపు ప్రయాణించడం అనేటువంటిది మాకు ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతినిచ్చింది. మరొకసారి అందరం కూడా ఈ రామజన్మభూమికి జై శ్రీరామ్ చెప్తూ ముందుకు వెళ్ళాము. చూడండి, ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరని ఆ భవ్య రూపాన్ని, నిర్మాణాన్ని మీరు కూడా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.